నేను సారు చోటు ఈడేమో ఏం పోతాడు, నేను సారు చోటు ఈడేమో ఏం పోతాడు. యాదవ ఏ ఊరు లంపిడి కొరకు ఏంటంటే నేను ఎట్టు అనుకున్నాను కాస్తాను కాని కాస్తాను ఈయన కాస్తాను అని వచ్చేవంట. యాదవ ఏ ఊరు లంపిడి కొరకు ఏంటంటే నేను ఎట్టు అనుకున్నాను కాస్తాను కాని కాస్తాను ఈయన కాస్తాను అని వచ్చేవంట.
కాల్చాలా నువ్వా?
ఏ ఓ లంపిడి కొరకు ఏంటి లంపిడి కొరకు తోట ఒలుస్తాయి అనుకున్నా సవాలు కాసేవాళ్ళగా పడ్డాను నేను.
కాల్చాలా నువ్వా?
ఏ ఓ లంపిడి కొరకు ఏంటి లంపిడి కొరకు తోట ఒలుస్తాయి అనుకున్నా సవాలు కాసేవాళ్ళగా పడ్డాను నేను. లేదంటే నీకు రావద్దంటే నాకు ఆడుకోతావు యాదవ, లేదంటే నీకు రావద్దంటే నాకు ఆడుకోతావు యాదవ.
పొల్లలో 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 ఎన్ని మిగులుతాయి?
పోరా, నాకు అవసరం లేదు పోరా,
సగం. పొల్లలో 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 ఎన్ని మిగులుతాయి?
పోరా, నాకు అవసరం లేదు పోరా.
సగం.
ఇటుకు నూరా గాడిద మొహం కూడా ఎవరు నువ్వు? గాడిద మొహం. ఇటుకు నూరా గాడిద మొహం కూడా ఎవరు నువ్వు? గాడిద మొహం. ఏంది
ఈ చెరువుల మేపతకు వచ్చా నీకోసం ఊరు మొత్తం తిరుగుతుందేనా?
ఎందుకయ్యా ఎందుకు తిడుతున్నా? ఏంటికి తిడుతున్నావు నా కోసం?
నేను చెప్పేది నేను ఇదే లాస్ట్ నీ కాడ రాను కానీ మాట చెప్పేదినా?
ఏం చెప్తావు? ఏంటికి తిడుతున్నావు నువ్వు? ఏ రోజు రానంటున్నా వస్తావు ఏందిరా అసలు నువ్వేందిరా?
ఏ చెప్పే
నేనేమో పిచ్చోళ్ళగా కనపడుతున్నా నీకు?
నీకోసం 6 కిలోమీటర్లు తిరుక్కుంటూ వచ్చా చెరువు చుట్టూ.
ఏ తిరిగి ఎందుకు వచ్చావు అసలు నువ్వు? ఏంటంటా అసలు?
ముసలాయన ఒక ఆయన మన పంచాయతీలో ముసలాయన చచ్చిపోయాడు.
చచ్చిపోయాడా? చచ్చిపోతే ఏం చేయమంటావు నన్ను?
చెప్పే ఏ అర్థం కాదా?
ఏడవాళ్ళ డిగ్రీ నేను?
ఆ ముసలాయన చచ్చిపోతే మా పంచాయతీలో ఎట్టాయన ఒక ఆయనకి ఈరోజు నేను లెగత్తల్లా చే ఆ కట్ల మీద పండేసి ఉంటారు నొప్పి అంటే ఇవ్వాలి ఆడికి వచ్చి.
మరి ఏం చేయాలి? లేకపోతే అరే నీ అమ్మాయి అదోలా నేను నుప్పు అంటించేవాళ్ళగా అట్లా అంటారు. నేనేమో ఎట్టోండి అనుకున్నామంటారా?
నేను చెప్పేదినా, వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు డబ్బులు బాగా కోట్లు ఉన్నాయి,
నేనేమన్నా ఎట్టోండి అనుకున్నాను అదోలా అంచా కూడా ఉంటేవరా నాకెవరా? నువ్వు కాల్చుకో, నువ్వు కాల్చుకోరా, తీసుకో ఆ డబ్బు లేదు.
జనం అందరూ సమాధులు కూర్చొని ఉన్నారు.
మరి పోరా యాదవ యాదవ నా యాదవ.
కట్లు మీద బేర్చాడు ఆయన.
ఆ పేరుతో నువ్వు పెట్టురా, నువ్వు పెట్టుకోరా. లేకపోతే
ఎట్టాయనకు బాత్రూమ్ వచ్చి వెళ్ళి పడిపోయాడు అక్కడ ఈరోజులో నీరసం మీద.
పడిపోతే నువ్వు కాలు, నువ్వు కాలు పోరా, కాలపోతే వెళ్ళరా యాదవ.
నేను అర్థం కాదు, నేను ఒప్పుకున్నాను.
ఒప్పుకుంటే నువ్వు కాలురా.
మా తెలుసు మా బాబాయ్ ఉన్నాడు, ఆయన శవాలను కాలుతాడని.
ఎవరు నీకు బాబాయ్? ఎవరు ఎవరు నీ శవాలు కాసేవాళ్ళగా పడ్డానంటే నీకు నీ శవాలు కాసేవాళ్ళగా పడ్డా నేనా?
ఏమైంది నొప్పి అంటే?
నువ్వు అంటించుకో, నువ్వు అంటించుకో, నువ్వు అంటించుకోరా, లేకపోతే నువ్వు కాల్చుకో, నాకేం పని రే యాదవ.
50,000 ఇస్తారు. ఇగో ఓ అమ్మ అటు వస్తావు నువ్వు, ఆ పక్క వచ్చి నొప్పి అంటే నేనని చెప్పి
ఏ పోరా, 50 లేదు లక్ష లేదు పోరా యాదవ. ఎవరు ఎవరు నువ్వు అంటిపో అంటారు? నేను నెట్టు అనుకున్నాను యాదవ. యాదవ నా యాదవ సన్నా సన్నా ఎలా ఏమో నెట్టు అనుకున్నా ఏంది నేను చేసేవాడు నాకు ఏంది నాకు కావాలండి రైట్ పని యాదవ.
నువ్వు చేస్తావా ఎట్టి పైన చెప్పు, నేను అయిపోతా. ఏ నెలకి 30 శవాలు లేకపోతున్నాయి ముసలోళ్ళు ఈ ఎండాకాలం.
ఏ పోరా 30 లేకుని 30 కాదు 60 లేకుని మాకేందంట?
ఎంత డబ్బులు వస్తాయి నెలకి?
ఏంది? ఏ నువ్వు కాల్చుకో, నువ్వు చంపచ్చుకోరా, నువ్వు కాల్చుకో, ఏమన్నా కాల్చుకోలేతే యాదవ ఏ ఊరు లంపిడి కొరకు ఏంటంటే నేను ఎట్టు అనుకున్నాను కాస్తాను కాని కాస్తాను ఈయన కాస్తాను అని వచ్చేవంట.
3 లక్షలు ఈజీ సంపాదించు. నువ్వే చెప్పాక చెప్పాక
యాదవ ఏ ఊరు లంపిడి కొరకు ఏంటంటే నేను ఎట్టు అనుకున్నాను కాస్తాను కాని కాస్తాను ఈయన కాస్తాను అని వచ్చేవంట. ఎవరు ఏ పని రా యాదవ?
నువ్వు వచ్చిగో నేను చెప్పేది నువ్వు.
యాదవ సన్నాసి నాయాల ఎవరు దొంగ నాయాల ఎంతరా ఏం పని?
యో ఆ శవాన్ని జారేసి నువ్వు మొత్తం బేర్చాడు చిత్తి మీద.
ఏ ఏ సేవ నీ జారింది? ఏ సేవ జారింది? పోరా పో, నువ్వు జారేసుకోరా.
నువ్వు జారేయద్దు. అయ్యో ఆయన జారేసి ఆడ పెట్టాడు అయ్యా.
ఏందయ్యా పెడితే పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు వెళ్ళి పెట్టుకోవయ్యా, నువ్వు పట్టించుకో లేకపోతే మానుకోవయ్యా.
నొప్పంటి అయ్యా. యో శవం లేచినప్పుడు కొట్టొద్దా?
ఏంద్రా కొట్టు, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు. నేను నెట్టు అనుకున్నాను, నేను కొడతాను కదా సేవను కాస్తాను.
అయ్యో నేను చూస్తా ఆగా కొత్తోడు ఉండడని చెప్పాను నేనా?
ఏ పోరా యాదవ. ఏ ఏంద్రా ఏ పెద్దోడు ఉంటే నువ్వు కాలుకో, నాకేం పనిరా?
పెద్దోడు కాదుగో, కొత్తోడు, కొత్త ఎట్టు ఆయన ఉన్నాడు పక్క పక్క ఊర్లో అని చెప్పా.
ఏ కొత్త ఎవరు నేను ఎట్టు అనుకున్నాను.
నువ్వు అట్టాగా ఉన్నావు శవాలు కాల్చేవాళ్ళలాగే.
ఏ నువ్వు కూడా సవాలు కలిసేది యాదవ, నువ్వు కాసుకోరా యాదవ. నా యాదవ సన్నాసన ఎవరు నువ్వు యాదవ?
నువ్వు ఎట్టున్నా ఒకసారి కాదు, శవాలు కాల్చేవాళ్ళ నువ్వా?
ఏ పోరా ఎట్టున్నారా? ఏ పోలా అంపి కొడుకు ఏంద్ర అంపి కొడుకు తోట ఒలుస్తాయి అనుకున్నా సవాలు కాసేవాళ్ళగా పడ్డాను నేను.
శవాలు కాల్చేవాళ్ళ నువ్వా?
ఏ పోలా అంపి కొడుకు ఏంద్ర అంపి కొడుకు తోట ఒలుస్తాయి అనుకున్నా సవాలు కాసేవాళ్ళగా పడ్డాను నేను.
ఏమైంది? డబ్బులు వస్తాయి.
వస్తే నువ్వు తీసుకోవయ్యా, వస్తే నువ్వు తీసుకో, లేకపోతే మానుకో.
ఎన్ని డబ్బులు వస్తాయి?
నన్ను కాలమంటావేంద్రా?
సరే ఓ పని చేయి, ఓ పని చేయి, మన వద్దురాదప్ప, మన వద్దురాదప్ప, 50,000 వస్తే 40,000 నువ్వు 10,000 నాకు.
నన్ను కాలమంటావేంది? ఏ యాడికి మన ఇద్దరు లేదు. ఏ నాకు వద్దు పోరా బాబు, ఎట్టి పని వద్దు, ఏమొద్దు పోరా, కాసుకో.
యో శవం ఏదా కాస్ట్లీ ముసలోడు.
ఏ కాస్ట్లీ ముసలోడైతే నీ నెత్తినేసి ఊరేగించుకోరా పోరా యాదవ.
ఇప్పుడు చెప్పేది నేను, ఎండకి జనం మొత్తం ఉన్నారు అక్కడ.
ఏ ఏంద్ర నువ్వు చెప్పేదా? ఏంద్ర నా ఎప్పుడు పడతావు? ఏంద్ర? ఏ నేను ఉంటే ఉండాలని కాల్చుకోవయ్యా.
నువ్వు వెళ్ళావని చెబుతా బరిగొడ్లు మొత్తం తోలుకారు.
నువ్వు బరిగొడ్లు దొరికితే బతా ఉంటారు నువ్వు. బరిగొడ్లు కల్లి కలి వాళ్ళ లంబడి కూడా తోట వెళ్తే ఉంటున్నావు.
ఏది
ఏంది బరిగొడ్లు కాడుకొస్తావు పొద్దుగా? ఏంద్రా ఎవరు నేను ఎట్టి పని చేసేవాడినా లేకపోతే నీకేమన్నా ఇదిగా చేసేవాడిని అనుకున్నా? యాదవ యాదవ
నువ్వే ఇప్పుడు నేను చూస్తే నమ్మరాలా? నేను చూస్తే నమ్మరా?
ఏంది నేను ఎట్టున్నా ఎట్టున్నా నీకు చెప్పానా?
నువ్వు శవం కాల్చేవాళ్ళు లేవా?
నువ్వు శవం కాల్చేది యాదవ నా యాదవ సన్నాసన ఎవడు లంబడి కొడక. సిగ్గులేదంటే నీకు రావద్దంటే నాకు ఆడుకోతావు యాదవ, సిగ్గులేదంటే నీకు రావద్దంటే నాకు ఆడుకోతావు యాదవ.
ఇట్లా మారి చదువుతురా, వాళ్ళ కాడికి వెళ్దాంరా.
ఏంద్ర నువ్వు చెప్పే మాట? నేను రాను రా, నేను రాను.
అరే ముసలాడు అందరు నుంచొని ఉన్నారు, ఎండలో చచ్చిపోతారు.
నుంచొని నుంచొని చావని, వాళ్ళు కూడా చావని, వాళ్ళు కూడా పారు పారా.
ఇగో నా మాట విను. ఇగో ఆ ఎట్టి మనిషి ఈరోజు నేను పడిపోయి లెగత్తలా.
ఏ ఓ ఆడు పడిపోతే నన్ను ఏం చేయమంటారు? పోరా నువ్వు వెళ్ళి కాల్చుకోపో.
ఇగో ఆయన సమాధి శవానికల్లా.
ఏ పో. ఆడు సమాధి లేదు, ఈ సమాధి లేదు, నేను రాను రా, నేను కాలను పో.
ఇగో నొప్పి అంటే నక్కలు నక్కలు కాల్చి అమ్మేవాడా?
ఏ నేను రాను పో. ఎప్పుడు కొడుకు ఎవడు రా? నక్కలు కాసేది కుక్కలు కాసే నాయాలి ఎవడు రా? యాదవ నాయాల సన్నాసి నాయాలు ఎవడు దొంగలు ఎంబడి కొడుకు తోట వాళ్ళు ఏ నాకు అవకాశం వద్దేమో పోవా.
నీకు మంచి అవకాశం వచ్చినప్పుడు వినియోగించుకో చెబుతున్నా. నీకు పంచాయతీలు ఎన్ని పనులు వస్తాయి తెలుసా నీకా?
ఏంది నాకు పంచాయతీలో నేను కావాలని?
మన కుక్కలు పట్ట మన పట్టావు నువ్వా?
ఏ నాకేం పని? కుక్కలు పడతానికి ఎలుకలు పడతానికి మనుషులు కాలుతానికి నాకేం పని రా యాదవ?
కాదు, ఆ రకంగా కుక్కలు ఎక్కువైపోయి ఉంటే
ఏ నాకేం పని రా?
ఏమైంది? కుక్కలు వల్ల అయ్యి.
నువ్వు వేసుకో వాళ్ళ వేసుకుని నీ నెత్తినేసి కొట్టుకోరా యాదవ, యాదవ నా యాదవ పోరా.
ఇప్పుడు ఇది లాస్ట్ నేను చెప్పేది. ఇంకో ఎట్టోళ్ళు డబ్బులు ఎంత వస్తాయి అనుకున్నా నీకు?
ఏంది నువ్వు లాస్ట్ లేదు గిట్లేదు? వస్తే నువ్వు తీసుకోవయ్యా. ఎవడు చేస్తున్నావు?
ఎన్ని డబ్బులు వస్తాయి అనుకున్నా?
ఏ ఎవడు చేస్తున్నావు పోరా. ఏంద్ర నా చేస్తావు? ఎట్టు ఆడి కాలమంటావు, వీడిని కాలమంటావు, అద్దె అంటావు, రారంటావు. ఏంద్ర యాదవ నేను వెంటగా తిరుగుతున్నాను.
ఎండాకాలం రోజుకు ఒక శవం వచ్చింది.
పో నేను నువ్వు కాల్చుకోవయ్యా.
ఎంత పెద్ద బిజినెస్ తెలుసు నీకు ఇదే? ఇగో చూడు, కేసనాలు మిగిలిద్ది, కట్లు మిగులుతాయి, అర్థమైంది నీకా?
ఎవడికి నాకు అవసరం లేదు బిజినెస్ వద్దు ఏమొద్దు పోరా. నేను ఎత్తి మీద వేసి కొట్టుకోరా నాయన కిరణాలు అవన్నీ నేను ఎత్తి మీద వేసి కొట్టుకోపా పోరా.
బియ్యం ఎత్తారు, ఎన్ని వస్తాయి అనుకున్నా? పొల్లలో పొల్లలో పొల్లలు ఎన్ని మిగులుతాయి?
పొలాలు ఏముంది పోరా, నాకు అవసరం లేదు పోరా.
ఏ సగం పొల్లలో పొల్లలో పొల్లలు ఎన్ని మిగులుతాయి?
పొలాలు ఏముంది పోరా, నాకు అవసరం లేదు పోరా.
ఏ సగం. ఈ డబ్బులు ఇస్తారు, ముందు ఎంతకాలం దాగు.
ఏ నాకు వద్దురా డబ్బులు, నాకు వద్దు పో.
అసలు నువ్వు వెళ్ళొద్దురా.
ఏ ఏడకి పోరా.
నేను చెప్పింది బాబాయ్,
ఏ ఏంది బాబాయ్ అంటావు? ఎవరు నువ్వు అసలు? బాబాయ్ ఎవరు నువ్వు ఎవరు?
నేను తీసుకొచ్చాను కాలత్తాడు అని చెప్పి.
యాదవ నాకు అవసరం లేదురా, రాను.
నువ్వు కాలొక
ఏ నేను రాను అంటే కాలం అంటావు ఏంద్రా? ఆడినోడు కాలం అంటావు, నాకే పని యాదవ.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
కొత్త అంపి కొడతా ఉంటున్నావు నా దగ్గరికి వస్తాను.
మర్మరాలు అమ్ముకునేవాడా, డబరాలు బాగు చేసేవాడా?
నేనా? నీ ముఖం అట్లే ఉందిరా, ఏదో కందిపప్పు ముఖం కూడా. ఎవరు
ఒకసారి ఊర్లోకి వెళ్ళి చూద్దాంరా ఎట్టుంది, ఒకసారి చూపిద్దు పంచాయతీలోకి వెళ్ళి.
ఏ ఊర్లోకి నాకు అవసరమా? నాకు అవసరమా? ఏ పంచాయతీలోకి వెళ్ళాలంటే అవసరమా? ఆ దగ్గర రావాలి ఈ దగ్గర రావాలని నాకేమో అవసరమా?
ఇప్పుడు సేవలు కాలుతా ఇంకేమైంది?
నేను శవాలు కాసేవాళ్ళ కాపాడా? నేను నీ శవాలా కాబట్టి అంటాను యాదవ నాయలు ఎవరు సార్?
ఇప్పుడు సినిమాలో ఛాన్స్ వచ్చి చేస్తా మరి సినిమాల్లో.
నాకెంత సినిమా సినిమా వద్దు, నాకు ఏమొద్దు పోరా.
మరి సినిమా హీరోలాగా ఉన్నావు నువ్వు.
నువ్వేమైనా హీరో ఏంది? నువ్వేమైనా పెద్ద హీరోవా? ఆ హీరో అంటారు నువ్వేమన్నా వచ్చావా?
నొప్పి అంటే తగ్గేమైంది నీకు?
నాకేం పని? నేను నువ్వు పట్టి ఇస్తాను, నాకేం పని? పోరా పో.
ఇగో నేను చెప్పేది ఇదిగో, నువ్వు ఏ మాట్లాడుతుంది నువ్వు అటు ఇటు తిరుగుతా కుంటు కుక్కలాగా.
ఏంది నువ్వు చెప్పేది? ఏందిరా? ఏంది ఏందంట? ఏంద్రా ఏంద్రా ఏందంట? నీ మాట వినాలి నేనా? ఏ నీ మాట వినాలిరా. కుట్టుకుక్కు నువ్వురా గాడిద మొహం కూడా. ఎవరు నువ్వు? గాడిద మొహం నాయ. కుట్టుకుక్కు నువ్వురా గాడిద మొహం కూడా. ఎవరు నువ్వు? గాడిద మొహం నాయ.
ఇప్పుడు నేను ఒక ఆయన ఉన్నాడని చెప్పానయ్యా, నీకు మంచి మంచి పని.
పంది కుక్క మొహం. ఏ నాకు వద్దురా, నేను రాను, నేను రాను.
ఇగో డబ్బులు వస్తాయని చెబుతుంది నీకు.
ఏ నాకు వద్దురా, డబ్బులు వద్దు పో. నువ్వు అసలు నువ్వు నా దగ్గర రావద్దు, రా బాబు.
ఇప్పుడు నేను ఆయన కాడ చూడు, నేను మా పంచాయతీలో ఒక ఆయన ఉన్నాడని చెప్పాను ఆయన గురించే.
ఏ ఏం లేదు, ఆయన లేదు, లేదు పోవా. ఎవరారా? ఎవడు చెప్పా? ఎవడు నమ్మే చెప్పావా? ఎందుకు ఏం పని అంటున్నావు? నేను వస్తానని చెప్పు.
కాలు ఏమి ఇగో అగ్గిపోలు ముట్టిస్తావేగా, ఏమైంది?
నువ్వు ముట్టించుకో, నువ్వు ముట్టించుకో, నువ్వు ముట్టించుకోరా, నువ్వు ముట్టించుకో, తగలబడు.
నేను ముట్టి తెట్ట నేనే పనులు ఇప్పిస్తుంది అందరికీ.
నాకేం పని యాదవ? ఎవడికి ఎవడి పని? నీ దగ్గరకు ఒకటి వచ్చేది యాదవ.
పంచాయతీలో పనులు ఓడిపోతున్నాడు.
నువ్వు అసలు యాదవ అయితే నీ దగ్గరకు కొడుతున్నాడు యాదవ నాయాల. నీ దగ్గరకు వచ్చి యాదవరా, యాదవ నా యాదవ నీ దగ్గరకు వస్తున్నాడా?
నువ్వేంది ఏంది ఎండాకాలం రోడ్డు మీద తార్లు పోసేవాళ్ళగా ఉండవు.
ఏంటంట? ఏంది? నేనా? నేను ఎట్టుంటే నీకెందుకురా? నేను సారు చోటు ఈడేమో ఏం పోతాడు, నేను సారు చోటు ఈడేమో ఏం పోతాడు. ఎడో ఎడో పందికొక్కులేరు నాయాల. ఎవడు వీడు?
సరే నేను పందికొక్కలేడు ఉండగా నువ్వు రా, నువ్వు రా అని చెప్పా.
పందికొక్కులు ముందు పెట్టినారు, పందికొక్కు ముందులు అమ్ముకోరా, ఎలుకలు ముందు అమ్ముకోరా.
ఇగో
నేను రానురా, నేను రాను, నాకు తెలీదు, నేను రాను.
ఇగో డబ్బులు ఇస్తారా? డబ్బులు
నీ డబ్బులు వద్దు, నువ్వు వద్దు, పోరా.
కొంచెంసేపు ఉంటే శవం మురిగిపోయింది చదువుతున్నా, వాసన వచ్చిందేక.
నేను రాను. వాసన వస్తే నేను ఇంట్లో పెట్టుకోపో.
ఆయన లేకత్తలా ఇగో ఈరేషన్లు అయ్యి.
ఆ శవాన్ని కూడా ఇంట్లో పెట్టుకో నువ్వే, లేకపోతే పెట్టిలో పెట్టే శవాన్ని నీ ఇంట్లో పెట్టుకో.
సరే తీసుకురా, మీ ఇంటికాడ తీసుకొద్దాంపా, వెళ్దాంపా, మీ రా తీసుకొద్దాంపా, మీ ఇంటికి తీసుకొద్దాం దా, తీసుకొద్దాం రా.
మా ఇంటికాడికి ఎంత రేతవా? మా ఇంటికాడ నీ ఇంట్లో పెట్టుకోరా, మా ఇంట్లో నీ ఇంట్లో పెట్టుకోరా ఏతవా. ఏ పో, నీ ఇంట్లో పెట్టుకో. తెచ్చుకో. ఎవడు నన్ను రమ్మంటావేది?
గూడి మీద కొట్టు, గూడి మీద, ఏ
ఏ బారా, నన్ను రమ్మంటావేది? రాతవున్నారు రాతవా, నన్ను రమ్మంటావేది? తెచ్చి నీ ఇంట్లో పెట్టుకో, మూత ఎక్కువ.
ఈ గూడి మీద కొడతావు. ఇగో
ఏ పోరా, ఏంద్రా నీకు చేస్తుందా? ఏంద్రా ఏంద్ర నీకు చేస్తుంటే నీ శవాన్ని కాలమంటావు?
నువ్వు దెబ్బ చదువుతావు నువ్వు
ఏం చేస్తావు? కొడితే ఏం చేస్తావు? ఏం చేస్తావంట? ఏంద్రా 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 కొడితే ఏం చేస్తావంట? నా దగ్గరికి ఎవరు రమ్మన్నాను నిన్ను? నేను ఎవరు రమ్మన్నానా? ఏదో నా ఏదో పోరా పో, పోరా పోరా యాదవ.
మాటలు వేసేవాడా నీకు? కాదు కాదు, ఏం చెప్పాను నేను?
ఏంద్ర నువ్వు చెప్పేది నాకు? ఏంది?
ముసలోడు చచ్చిపోయాడు, ఆయనకి ఈరోజులు అయ్యే కాదు, ఇప్పుడు ఆయన పడిపోయాడు.
సాక్షే సావనయ్య. ఆహా, ఆ ముసలోని ఈయన ఆడిని ఇద్దరు కలిసి మంటలు పోతారు, ఇద్దరు పోతారు. ఆడితో పాటు నువ్వు కూడా పోతావు పో.
మంటలు ఎత్తం కాదు బాబాయ్, ఇగో ఎట్టయినా బాగాల.
ఏంది బాబాయ్? బాగా పోతే ఆడి కూడా కాలేరు పోరా. ఎవరు యాదవ?
పాపం మాట చెప్పిద్ది నా మానవత్వం లేదు నీకా, మానవత్వం లేదు నీకా?
ఏంద్ర నీకు మాట నాకు? నీకుందా మానవత్వం? నీకుందా మానవత్వం?
పొలాల్లో పేర్చాడు ఆయన, పాపం తీసుకొచ్చి ఆయన పెట్టాడు.
వేసుకొని పెట్టుకొని
బాత్రూమ్కి వెళ్ళి వస్తానని చెప్పి పడిపోయాడు అక్కడ.
పడిపోతున్నాను ఏం చేయమంటావట? ఏం చేయమంటావు?
ఇప్పుడు ఆ శవాన్ని ఏం చేస్తారు?
నేనేమన్నా ఎట్టు ఏం చేస్తారు? కాల్చుకుంటారు, కాల్చుకుంటారు.
నువ్వు వాళ్ళ కొడుకు పెడతాడు నుప్పు, శవం లేచిన కొట్టొద్దా?
నువ్వు కూడా పెట్టుకో. లే కొట్టు, నువ్వు పడు, లేకపోతే దాని మీద పడుకో. లేకుండా ఉంటారా? వాళ్ళు నువ్వు పెడతారు కానీ నువ్వు పడుకో, లేకుండా ఉంటారు, సరిపోతుంది.
అసలు ఎట్టి మనిషి అంటే ఏమనుకుంటున్నాను నువ్వు?
ఏందనుకున్నా? ఏందంట ఏందంట?
ఏంది అసలు ఎట్టుడికి ఎంత డబ్బులు వస్తుంది?
ఏంద్రా ఏంది? ఏ ఎవడు ఎట్టు ఎట్టే పోయావు? ఎవడు ఆడొక ఎట్టి, నువ్వు ఒక ఎట్టి. ఎవరు నువ్వు?
అసలు నువ్వు ఎట్టుండవు చెప్పు?
ఎట్టున్నాను నేనా?
శవాలను కాల్చి దీని వాళ్ళగా ఉండవు.
నువ్వురా సవాలు కాల్చేది యాదవా, యాదవ నా యాదవ. ఎవడు నువ్వు అసలు? ఏ ఊరు నీది?
బరిగొడ్లు నీకు ఇట్ట కాదు, నువ్వు బరిగొడ్లు లేకుండా చేస్తే నువ్వు పనులు చేయవు పంచాయతీలో.
ఏ ఏం చేస్తావా? నీకు లేకుండా చేస్తావురా. నిన్ను ఈ ఏరియాలో కూడా తిరగను యాదవ.
బరిగొడ్లు మొత్తం అమ్మి పడేస్తాము.
అమ్మి పడస్తా, అమ్ముతా నీ సొమ్మ, నీ సొమ్మంట్రా, నీ సొమ్మంట్రా.
బయట దోలు సరే చెబుతా ఆగు.
రే ఏకే బరి కొట్టు కడుగుతావు ఎందుకు సరే నీదా?
చెరువులోంచి బయట దోలు. నీ చెరువా చేపలు వేసింది ఏంది పంచాయతీ వాళ్ళది.
నువ్వేసావా? నువ్వేసావా చేపలు? పంచాయతీ వాళ్ళు అయితే వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చి మాట్లాడతారు. నువ్వు కూడా రా బరి కొట్టు అంటావు.
నువ్వు చెప్పినప్పుడు విన్నప్పుడు బయట దోలేసే పరిలే.
ఏ నువ్వు చెప్తే నేదేంద్రా యాదవ? నువ్వు చెప్తే నేనేనాలా యాదవ? ఈడీ చెప్తానంటే ఎన్నాలంటే బరిగుడు తోలాలంటే చెరువులో నుంచి. ఏ ఏంద్రో యాదవ, ఈడీ చెప్తానంటే ఎన్నాలంటే బరిగుడు తోలాలంటే చెరువులో నుంచి. ఏ ఏంద్రో ఏంద్రా రెచ్చిపోతున్నావు ఏంది?
మసాలా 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 అమ్మేవాడా
ఏ ఏంద్రా ఏంద్రా ఏడ గుంటగాడు నక్కలాగా ఊ ఎర్రవా?
నువ్వు? ఇగో ఇగో నేను చెప్పినప్పుడు రాపోతే ఆయన ఎవరో అనుకున్న పంచాయతీలో పెద్ద మనిషి.
ఏ రా, నువ్వు ఏం చేస్తావు చేసుకో. ఆడెవడో నువ్వు పోరా, నాకే పని ఆటో నీతో నాకే పని.
ఏ గుగ్గిలు అమ్మేవాడా
పోరా, ఏ పోరా, తనులు తినుకోకుండా వెళ్ళు.
ఇగో తన్నులు తింటావా? తన్ను కొడతావా?
తనులు కొడతాదని గట్టి చంపుతా.
ఈసారి ఖచ్చితంగా కేసు పెడతా, ఎత్తుకెళ్ళి చదువుతున్నా.
పోయి పెట్టుకో చూద్దాం, పెట్టురా.
నువ్వు కొట్టి చదువుతా, కేసు పెట్టకపోతే అప్పుడు అడుగు.
ఏం చేస్తావు? పెట్టుకో, వెళ్ళి పెట్టుకోరా, పో పో వెళ్ళి పెట్టుకో.
ఆగు ఆగు
ఏం చేస్తావు?
ఆగు, కొట్టు కొట్టి చదువుతా, కొట్టి చదువుతా, పిలిపిస్తా.
ఏమంటా? ఏం చేస్తావురా? ఏం చేస్తావు? కొట్టేదేంద్రా? ఒళ్ళు పైలు అమ్మి కొట్టు కొట్టు కొట్టట్టు కొడతవేంది? కొట్ట లెక్క నేను రావద్దు అంటే ఏంద్రా?
కర్ర ఏయ్ కర్ర ఎందుకు కొట్టా?
ఏంద్రా? ఏంది మరి ఎందుకు వస్తున్నా నా దగ్గర?
కర్ర ఎందుకు కొడుతున్నా?
నా దగ్గర ఎందుకు వస్తున్నావు?
వెళ్దాం స్టేషన్ కాడికి వెళ్దాంపా, వెళ్దాంపా.
పా నువ్వెలా వెళ్ళు వెళ్ళు నువ్వు వెళ్ళు.
స్టేషన్ కాడికి వెళ్దాంపా.
ఏ నాకేం పని నువ్వు చేసిన?
ఇంతకుముందు నువ్వు శవాలు కాల్చావంటున్నారు మీ ఊర్లో, ఎట్టి పని చేసావంట నువ్వు?
ఏ ఎవరు అంట? ఎవరురా ఎవరు పోరా నువ్వు? నేను ఎందుకు వెళ్తా?
శవాలు కావాలి నువ్వా?
నేను కాలను.
నేను చెప్పింది వింటా లేదా?
ఏనానో ఏనానో ఏం చేస్తా?
వినపోతే అసలు నువ్వు మా పంచాయతీలే వెళ్ళిపో.
ఎందుకు ఇదే పంచాయతీ? పంచాయతీ నీదా?
ఏంది
నీదా? నీదంట పంచాయతీ నీదా? నీదా?
పంచాయతీలో పని చేయనప్పుడు నువ్వు ఎందుకు? ఇంక పంచాయతీలో పని చేయనప్పుడు ఎందుకు?
నాకేం పని రా నీ పంచాయతీ? నువ్వు చేస్తే నేను చేసేది పోరా, నేను చేస్తే నేను చేసేది రా. ఏ ఏంద్ర నువ్వు చెప్తావు నాకు చెప్పేది ఏంద్ర పని నువ్వు? పోరా.
ఇప్పుడు ఇగో నుంచో మాట్లాడు ఒకసారి. ఎందుకు మనిషి వచ్చి మాట్లాడుతున్నట్టు ఇటు తిరుగుతావు ఎందుకు?
ఏ ఏంద్ర నీతో నుంచొని ఏ నీతో మాట్లాడేది ఏ గొంగర గొంగర కట్ట నీతో మాట్లాడేది ఎవడు ఎదవా?
వస్తున్నారు లా కాళ్ళు కొడతారు చెవత వస్తున్నాడు.
ఎవడు నీకు ఆడికి వందద్దరకు ఉంది.
ఆగు, నేను డబ్బులు తీసుకున్నాను చెవత, శవాన్ని కాలుతావు నువ్వు.
ఏ పోవా, ఏం చేస్తావు పో.
నువ్వు శవాన్ని డబ్బులు తీసుకున్నావు చెవత, నువ్వు తీసుకున్నావు.
ఎవడా నువ్వు చూసావా? నాకు ఇచ్చావా? నీ తీసి నేను కాస్తాను.
నేను చెవతాలకి శవాన్ని డబ్బులు తీసుకుని కాలం అన్నాడు తమ్ముడే నువ్వు అని చెవత.
చెప్పుకో చెప్పుకోవా చెప్పుకో.
అయ్యో ఎట్టి మనుషులు తమ్ముడు నువ్వు అని చెవత, శవాలు కాల్చే వాళ్ళు తమ్ముడు.
ఎవడు తమ్ముడు? ఎవడు ఎవడు తమ్ముడా? ఎవడు ఎవడు తమ్ముడు? ఎదో ఎదో నా ఆడోడు నువ్వు ఎవడు ఎట్టునా వెళ్ళాలి నా చెప్తానికి వచ్చాను.
యో ఆ శవాలు కాల్చి ఆయన నువ్వు ఒకటే అంటకా నువ్వు ఆయన ఏంది
పోరా. ఎవడు? నేను కాస్తాను. నీ చెప్పానా? నీ చెప్పానా? నీ చెప్పానంటరా? నీ కాస్తాను అంటే కొడుకు. ఎవరు నువ్వు? ఏ పర్రు నాకు నాకు అడుగుతాను. ఏ ఊరు నువ్వు అసలు? ఏ ఊరు నీది? ఎదురులా మీరు చంపుతా కొడుకు.
సరే అట్టా వాగు వాగు ఇప్పుడు అట్టా వాగు
ఏం చేస్తావా? ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తావా?
వాగు చెవతా.
ఏం చేస్తావంట?
నువ్వు ఇప్పుడు రా మర్యాదగా,
ఏం చేస్తా? ఏ పోరా, మర్యాద లేదు నీకు, నాకు మర్యాద. నువ్వు నేను ఊరు మర్యాద.
నీకు నేను మర్యాదగా ఆఫర్ ఇచ్చినప్పుడు రా, డబ్బులు వస్తాయి.
ఏ రాను, డబ్బు లేదు నువ్వేం లేదు పోరా.
ఇదిగో 50,000 ఇప్పిస్తారా?
50 పైసలు కూడా రాను పోరా.
బర్రి పేడ పేడకలు తిత్తే ఏమవుతుంది నీకు?
నా ఇష్టం రా, పేడకాలు తీసుకుంటాను, అమ్ముకుంటాను, ఏం చేసుకుంటాను నీకు ఓడురా.
అమ్ముకుంటావా? అమ్మా సరే నేను ఇప్పుడు వాళ్ళని పిలుచుకొస్తా.
ఎవడే?
బరిగొడ్లు బయట బరిగొడ్లు బరి
ఏ బరిగొడ్లు తోలేదేంద్రా? ఏ నా బరిగొడ్లు తోలేదేంది? నీ చెరువుతో ఏం సంబంధం? ఏం సంబంధం రా?
చెరువు బాడింది మా అన్నయ్య.
ఏ ఏంద్ర మెన్న లేదు గిన్న లేదు పోవా. ఎవడు మెన్న అంటే ఎందుకు?
చేపల చెరువులో ఎంత వెళ్తున్నావు నువ్వు?
మా ఇష్టమా? మా ఇష్టమా?
నువ్వు ఆ శవాన్ని నొప్పి అంటే చొచ్చి మేపుకు బరిగొడ్లని.
నేను అంటీను రా, నేను అంటీను, నేను ఆమె ఎట్టు అనుకున్నాను నీకు అంటే.
ఇవి అసలు చేప ఇప్పుడు మంట మంట పెట్టకుండా వెళ్ళి నువ్వు చెవతా పెట్టి వెళ్ళకు నువ్వు చెవతా.
ఏం చేస్తావా? ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తావట? ఏం చేస్తావురా?
ఇది సీరియస్ పంచాయతీల,
సీరియస్ కొడితే గింగరాలు తిరగాలి నాయాలి ఏమనుకున్నావు?
సీరియస్ పంచాయతీల.
సీరియస్ కొడితే గింగరాలు తిరగాలి నాయాలి ఏమనుకున్నావు? కొడితే దెబ్బ గింగరాలు తిరుగుతావు ఏమనుకున్నావు?
సరే కొట్టి నువ్వు చెవతా.
ఏం చే?
ఇప్పుడు ఎస్ఐని పిలుచుకొస్తా, వెళ్ళి ఎస్ఐని తీసుకొస్తా.
పోయి పిలుచుకో పిలుచుకో.